Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Google data center అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఒక పది నిమిషాలు అయింది ట్వీట్ వేసి, రాష్ట్ర ముఖ్యమంత్రి. I love that. Yes, ఇది అంటే దీని మీద సెపరేట్ ఇంకొక సబ్జెక్ట్ మనం మాట్లాడుకుందాం, but I show that just. ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటంటే, the G in Vizag now stands for Google, youngest state, highest investment. I love that caption. I love that caption. Vizag G అనేది now it's addressed for Google, which is a real honour to all Andhrites, Telugu people. ఇంకా చెప్పుకోవచ్చు. సరే, ఈ డేటా సెంటర్లు తప్పుడు ప్రచారం ఏంటి పవన్, ఏంటి అంటారా? స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అదానీ గ్రూప్ వాళ్ళు డేటా సెంటర్ పెడతానన్నారు. దానికి శంకుస్థాపన కార్యక్రమాలు అయ్యాయి. వారి వెబ్సైట్లో పెట్టుకున్నటువంటిదే, వారి వెబ్సైట్లో ఉన్నటువంటిదే మీకు వినిపిస్తున్న చదివి ఒకటి. అదానీ గ్రూప్ ద్వారా మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ల ఏర్పాటు సింగపూర్ నుండి జలాంతర్గామి కేబుల్ వేయడానికి దోహదపడుతుంది మరియు బ్రాడ్బ్యాండ్ సేవల భవిష్యత్తు గతిశీలతని మార్చడానికి సహాయపడుతుంది అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈ టెక్నాలజీ పార్క్ వైజాగ్ను టైర్ వన్ నగరంగా మారుస్తుంది. ఇది పునరుత్పాదక ఇంధన వనరులను కూడా విద్యుత్తును అందించడానికి వినియోగిస్తుంది అని. And after that I have another news clipping which was by earlier I T minister Gudivada Amarnath. Bhogapuram airport Adani data center will change face of Yanandhra, అంటే నార్త్ ఆంధ్ర, ఉత్తరాంధ్ర ఫేస్ మొత్తం మారుస్తుంది అని చెప్పని ఇంగ్లీష్ మ్యాగజైన్స్లో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ it was. బాగానే ఉంది కదా పవన్, మరి వాళ్ళు మూడు వందల కోట్లతోటి డేటా సెంటరు లేదంటే ఇది అని చెప్పి, అందులోనూ జగన్ సారీ మూడు వందల మెగావాట్లు డేటా సెంటర్ పెడతాము డెబ్బై వేల కోట్లతోటి అని చెప్పని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు కదా అంటే, ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు డేటా సెంటర్ల మీద సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి విపరీతమైన చర్చ, అంటే టెక్నికాలిటీస్లోకి నేను వెళ్ళట్లేదండి, ఎందుకంటే దీనికి సంబంధించి అతి త్వరలోనే ఈ టెక్నికాలిటీస్కి సంబంధించి నల్లమోతు శ్రీధర్ గారు, అలాగే IT experts ఎవరైతే ఉన్నారో ఈ డేటా సెంటర్ల గురించి మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళతోటి డైరెక్ట్ ఒపీనియన్ మీ ముందుకే తీసుకొస్తా. సో నేను ఈ ఇంత టెక్నికల్గా నేను దీని మీద మాట్లాడను. ఇక్కడ అనేటువంటిది ఏంటంటే, వీళ్ళు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేటువంటిది ఈ ప్రచారం అంతా కూడా, అఫ్కోర్స్ చాలామంది పెద్ద పెద్ద అనలిస్టులు వీళ్ళందరూ కూడా చేసేటువంటిది ఏంటంటే, అదానీ పేరు లేకుండా ఒట్టి గూగుల్ డేటా సెంటర్ అంటూ ఊదరగొట్టేశారు. రెండు వేల ఇరవై మూడులోనే జగన్మోహన్ రెడ్డి కాలంలోనే అదానీ డేటా సెంటర్ అనేది వచ్చేసింది. ఫైన్, బాగుంది.
అలాగే కారుమూరి వెంకటరెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గారు కూడా మాట్లాడుతూ ఏం చెప్పారు అనేది ఒకసారి చిన్న వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. Then will go to the subject.
ఎలాంటి దయనీయ పరిస్థితిలో ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాష్ట్రం అదిరిపోతుంది, బెదిరిపోతుంది, రాష్ట్రం అసలు అద్భుతంగా ఉంది, ప్రపంచం అంతా అసలు చర్చనీయాంశం అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎంత గొప్ప అభివృద్ధి ఎట్లా జరుగుతుందని చెప్పి ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. ఇట్లాంటి సొల్లు కబుర్లు, గాలి మాటలుతో ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రెండు పత్రికలు కూడా చూడండి. గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అని ఈనాడు, సాగర తీరాన అమెరికా తర్వాత అతి పెద్ద IT hub, sorry A hub ఏర్పాటుకు గూగుల్తో ఒప్పందం. ఇక్కడ Andhrajyothi welcome hello A P okay Google అని ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైందంట. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మితిమీరిన సుంకాలతో భారత్పై గుడ్లురుముతున్న సమయంలోనే అదే దేశానికి చెందిన గూగుల్ భారత్లో అతి భారీ పెట్టుబడిపై ఒప్పందం కుదుర్చుకోవటం విశేషం. ఇది ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైంది. ఇది ఈనాడు రాసి సుమారు రెండు లక్షల మంది IT నిపుణులు ఇక్కడే కొలువులు. డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటయ్యా? డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటి?
ఈ క్వశ్చన్ ఇక్కడ ఆపుదాం. డేటా సెంటర్లకి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటి?
డేటా సెంటర్.
Google data center with Adani incorporated, అందులో ఏంటంటే వాళ్ళు ఈ మూడు వందల మెగావాట్లకు సంబంధించి ఈ ఫైబర్ ఏదైతే సింగపూర్ దాకా గతంలో మాట్లాడారో, ఎయిర్టెల్, అదానీ, ఇంకా ఇంకో రెండు కంపెనీలు, అలాగే గూగుల్ అనుబంధ సంస్థ అనేటువంటి రైడెంట్ ఏదైతే ఉందో వాళ్ళు, ఇలా చాలామంది ఒక హబ్ కింద అక్కడ పెట్టబోతున్నారు. ఇది వాస్తవం. దీంట్లో కేవలం ఒక గూగుల్ అంటే yes, main brand as Google మాత్రమే ఉంది అనేది ఉంది. సరే, దీని మీద చెప్పారు రెండు వందల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశా. ఇరవై రెండు వేల కోట్ల వరకు ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. అంటే డైరెక్ట్గా క్యాష్ ఏం వాళ్ళకి ఇవ్వట్లే. ఇరవై రెండు కోట్లు మేము మీ దాంట్లో పెట్టుబడి మేము పెట్టేస్తున్నాం, ముందే మీరు మెల్లగా పెట్టండి అని చెప్పి గవర్నమెంట్ ఏమీ చెప్పట్లా. అయినా దాని మీద కూడా విష ప్రచారం. అండ్ ఆఫ్టర్ that Sundar Pichai గారు నరేంద్ర మోడీ గారిని ట్యాగ్ చేసి, భారతదేశ ప్రధాని మోడీ గారిని ట్యాగ్ చేసి, ఈ మీ దాంట్లో భారతదేశంలో అందులోని విశాఖపట్నంలో మేము ఇలాగా పెట్టబోతున్నాము అని చెప్పి చెప్తే దాని మీద ఎక్కడో విదేశాల్లో కూర్చున్నటువంటి వాళ్ళు, అంటే బురద మరి చల్లి ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళాలి, వాట్సాప్లోను వీటిలోని తీసుకెళ్ళాలి కాబట్టి అది చేస్తున్నారు. And after that fact check, Y S R C P America వాళ్ళు అదానీ ఆంధ్రప్రదేశ్కి స్వాగతం, పేరు దాచినంత మాత్రం తెలియకుండా పోతుందా? లేడ్ ఫౌండేషన్, అవును జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల మూడు వందల మెగావాట్ల దానికి సంబంధించి వేశారు, ఫైన్, ఓకే. డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాలు రావు, కేవలం వంద ఉద్యోగాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది, అది కూడా చెప్పారు, ఫైన్. తర్వాత ఇంకేంటి వీళ్ళు చేసింది అంటే గూగుల్ డేటా సెంటర్ వల్ల జరిగేటువంటి నష్టాలు, డేటా సెంటర్ల మీద యూరోప్ దేశాల్లో నియంత్రణల కారణాలు, పర్యావరణ ప్రభావం, శక్తి వినియోగం, energy consumption, environmental impact, data security and privacy, Zoning and infrastructure ఇవి జరుగుతాయి చూడండి. చిలీలో ఏం జరిగింది, నెదర్లాండ్స్లో, ఐర్ ఐర్లాండ్లో ఏం జరిగింది, ఉరుగ్వేలో ఏం జరిగింది, బ్రెజిల్లో ఏం జరిగింది, ఇవన్నీ కూడా స్థానికంగా ప్రజల నిరసన ఉంటుంది, నీటి వనరులపై ఒత్తిడి పెరుగుతుంది. అంటే వీళ్ళ పేర్లు, అంటే వీళ్ళ స్థాయి సరిపో మనం మనం మాట్లాడక్కర్లేదు. బేసిక్ రాష్ట్ర ప్రజలకు చెప్పేటప్పుడు ఎవడో ఎక్కడో కూర్చున్న గొట్టంగాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎందుకు పవన్ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి నువ్వు తీసుకుని వస్తావు, వాళ్ళ గురించి అసలు మాట్లాడడం అవసరమా అంటే చిన్న లాజిక్ అండి. ఇప్పుడు చాలామంది ఒక షార్ట్ వీడియోల టైప్లో ఇందులో ఉన్నది ప్లస్ అండ్ మైనస్ చెప్పేస్తే సరిపోతుంది కదా పవన్, ఎందుకు ఇంత ఉపోద్ఘాతంలాగా కొన్ని వీడియోలు అయితే లెంగ్త్ కూడా ఎక్కువ చేస్తున్నావు అంటే, డీటెయిల్డ్గా చెప్పకపోతే ఈ అబద్ధ ప్రచారం ఎక్కువైపోతుంది, అది మీకు కూడా తెలుసు. సో నిన్నటి నుంచి డేటా సెంటర్ గూగుల్ వాళ్ళు ఢిల్లీలో అక్కడ ముఖ్యమంత్రి గారితో అగ్రిమెంట్ సైన్ చేసుకున్నారు ఇది అనగానే ఇంకా వరుసగా మొదలైంది. సరే, అదానీతోటి జగన్మోహన్ రెడ్డి గారు కొలుడై ఆ రోజు చేశారు మూడు వందల మెగావాట్లకి అంటే అభినందించాం, బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసేటువంటిది ఎలా ఉందంటే గూగుల్ ఏకంగా ఇక్కడ లక్షా ముప్పై మూడు వేల కోట్లతోటి వాళ్ళ అనుబంధ సంస్థలతోటి డేటా సెంటర్ ఏఐ హబ్ అనేది ఇక్కడ క్రియేట్ చేస్తుంది అనగానే వీళ్ళు చేసేటువంటిది ఏంటో తెలుసా, ఒక ప్రాంతంలో డేటా సెంటర్ పెడితే ఆ ప్రాంతం ఎడారిగా మారిపోతుంది. డేటా సెంటర్కి విపరీతమైన నీరు అవసరం. గూగుల్ డేటా సెంటర్కి ఇరవై బిలియన్ లీటర్లు, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి ఆరు బిలియన్ లీటర్లు. భూగర్భ నీరు అడుగంటిపోతుంది, చెట్లు ఎండిపోతాయి, పశుపక్షాదులు అంతరించిపోతాయి. లాస్ ఏంజలస్లో అగ్ని ప్రమాదానికి కారణం డేటా సెంటర్స్. నిప్పుపడితే అంతే సంగతులు. ఇప్పటికే భూతాపం మరింత పెరుగుతుంది, కరెంటు కోతలు దారుణంగా ఉంటాయి. కరెంట్ కారణం డేటా సెంటర్ బకాసురుల్లా కరెంటు తినేస్తుంది. ఒక డేటా సెంటర్ లక్ష కుటుంబాల విద్యుత్తును లాగేస్తుంది. బెంగళూరు, హైదరాబాద్లో డేటా సెంటర్ వెలుస్తున్నాయి. డేటా సెంటర్కు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఫ్లాట్లు కొనొద్దు, అమ్ముడుపోవు, అక్కడ ఉండలేరు. డేటా సెంటర్ల రూపంలో విశాఖకి పెనుముప్పు ముంచుకు రాబోతోంది. నీటి మరియు విద్యుత్ కొరతతో దాదాపుగా ఎడారులుగా మారిపోతాయి. అంటే ఏం చెప్పాలి ఇంక వీళ్ళకి, నాకు అర్థం కాదు. ఈవెన్ గుడివాడ అమర్నాథ్ గారు కూడా అప్పట్లో నూట ముప్పై రెండు ఎకరాల భూమి ఇచ్చినప్పుడు అసలు డేటా సెంటర్తో పాటు IT టవర్లు కట్టి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పించాలి అని ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. డేటా సెంటర్ల వల్ల ఎలాంటి ఉపాధి ఉండదు, ఇది వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం. అంటే ఇక్కడ అడగాల్సినటువంటి పాయింట్ ఒకటేనండి, ఏంటంటే సరేనయ్యా గూగుల్ డేటా సెంటర్ అనేది లేదు, మైక్రోసాఫ్ట్, టీసీఎస్ డేటా సెంటర్లు ఇవన్నీ వచ్చి వాళ్ళు లక్ష కోట్లు, వీళ్ళు లక్ష ముప్పై మూడు వేల కోట్లు, ఇతరత్ర ఉన్న వాళ్ళు ఇంకొన్ని ఇవన్నీ పెడుతున్నారు. దీనివల్ల ఎడారైపోద్ది వైజాగ్, అసలు ఏముండదు, సముద్రం కూడా ఒట్టిపోద్ది, అక్కడ బంగాళాఖాతం మొత్తం అంతా మునిగిపోద్ది, అది ఎండిపోతుంది, ఎడారి తప్ప ఏం మిగలదు. ఎక్కడో వేరే దేశాల్లో పెద్ద పెద్ద ఎడార్లు ఇవన్నీ మనం చూస్తున్నాం, సహారా ఎడారిని ఇంకోటని. భారతదేశంలో కూడా బంగాళాఖాతం బంగాళాఖాతం అంతా పోయి ఎడారి మాత్రమే మిగిలిపోతుంది. ఆ ఇసుక దిబ్బల మీద మనం ఏం చేసుకోవాలి, ఇసుక జల్లుకోవాలి బీదరెళ్ళి అని మాట్లాడేటువంటి వాళ్ళందరికీ, సరే లక్ష కోట్లతో డేటా సెంటర్ పెడితేనే ఎడారైపోతే మరి అప్పట్లో డెబ్భై వేల కోట్లతోటి డెబ్భై వేల కోట్లతోటి డేటా సెంటర్ అదానీ పెడతానన్నప్పుడు మూడు వందల మెగావాట్లకి మరి అప్పుడు ఎడారైపోదా వైజాగ్? ఆ రోజు ఈ పొల్యూషన్లు ఇవే గుర్తు రాలేదా? ఇంకేముంది, అదానీని తీసుకొచ్చే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సాకారం చేశారు, నూట ముప్పై రెండు ఎకరాల స్థలం ఇచ్చేశారు ఏకంగా, ఇది చేశారు అని చెప్పి అంటున్నటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి ఈ రోజు వచ్చినటువంటి ఈ పొల్యూషను, వాటర్ రిసోర్సు, భూగర్భ జలాలు అడుగంటిపోతాయని ఇంకోటని అంటే కనీసం ఒక లాజిక్ అనేది ఏం లేదా వీళ్ళకి? ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని చాలా విషయాల్లో విమర్శిస్తాం, చాలా విషయాల్లో విమర్శిస్తాం. విశాఖపట్నం నగరానికి సంబంధించి అది IT డెస్టినేషన్గా అవ్వాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనుల్ని ఈయన కొనసాగింపుగా ముందుకు తీసుకెళ్లారు. అక్కడ దాన్ని చక్కగా చేసి, ఎస్ ఆ రోజు మా పాలకులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం మీద ఒక క్లారిటీ తోటి ఉన్నారు. వాళ్ళిద్దరూ చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఆ రోజు ముందుగా ఒప్పందాలు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటే దానికి ల్యాండ్ అలొకేషన్ చేసి ఇంకొక రెండు అడిషనల్ ప్రపోజల్స్ పెట్టి ఆ డేటా సెంటర్ని ముందుకు తీసుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అందామనుకునే లోపులో, అబ్బే అలా అనేస్తే ఇంకేముంది, మేము మాకు అధికారంతో కూడినటువంటిది కావాలి, ఆ క్రెడిట్ మాకు మాత్రమే కావాలి, ఎవరికో మేము ఆ క్రెడిట్ ఇవ్వం, మాకు మాత్రమే ఆ క్రెడిట్ కావాలి. ఆ క్రెడిట్ మాకు రావట్లేదు అంటే అది నాశనం అయిపోవాలి, సర్వనాశనం అయిపోతుంది. మేము వస్తే అది బంగారం అవుతుంది, లేదు అంటే బూడిదైపోతుందని ప్రచారం చేయాలి. ఇక్కడ ఈ బూడిదైపోతుంది ఏంటో తెలుసా, బూడి చేసేది ఏంటో తెలుసా? వీళ్ళు వీళ్ళకి అధికారం లేదని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని నిన్న ప్రపంచం మొత్తం కూడా ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు, అందున ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ వైపు చూసింది అనేది వాస్తవం. దేశం మొత్తం చూసింది, అది తెలుగు వాళ్ళగా మన గర్వకారణం. అయినా సరే సరే మాకెందుకు, మేము ఎక్కడో విదేశాల్లో కూర్చున్నాం, మాకు వైఎస్ఆర్సీపీ, మాకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా అభిమానం అంతే. ఆయనకు అధికారం లేదు కాబట్టి, చంద్రబాబు లాంటి వాడు ఉండకూడదు కాబట్టి మేము ఇష్టం వచ్చినట్టు ఇదే ప్రచారం చేస్తాం. దేశం ఏమైపోతే మాకెందుకు, రాష్ట్రం ఏమైపోతే మాకెందుకు, తప్పుడు ప్రచారం చేయాల్సిందే. గూగుల్ వాడిని రానివ్వకూడదు అంతే. అది గూగుల్ అదే గూగుల్ని ఇప్పటికిప్పుడు ప్రభుత్వం పడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చేస్తే నెక్స్ట్ సెకండ్లో నెక్స్ట్ సెకండ్లో ఏమొస్తుందో తెలుసా? I show one of the video.
Dear honourable chief minister అంటే ఒక్క నిమిషం డిస్టర్బెన్స్ వద్దు ప్లీజ్, దయచేసి. ఇంపార్టెంట్ స్టేట్ కంతా పోవాలి. డియర్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ అంటే ఎవరికి అధ్యక్ష అడ్రస్ చేసిండేది? శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. On behalf of Kia Motors, I would like to take this opportunity to offer my warm congratulations on your recent win in the రెండు వేల two thousand nineteen state assembly elections. Your victory is a clear indication of the immense faith and trust that the people of Andhra Pradesh have you. Congratulate చేస్తూ మీరు గెలిచినందుకు ప్రజలందరికీ కూడా మీ మీద ఉండే నమ్మకము, విశ్వసనీయత, విశ్వాసం ఇవన్నీ చెప్తూ నెక్స్ట్ ఇంపార్టెంట్ అధ్యక్ష, The highly respected Reddy surname and the honorable position as Chief Minister of the state of the Andhra Pradesh remind me of old memories dating back to around two thousand seven. రెండు వేల ఏడు జ్ఞాపకార్థాలు నాకు వస్తూ ఉన్నాయి. రాసిండేది ఎవరు అధ్యక్ష? Han Woo Park, President and C E O, Kia Motors Corporation.
As it ఈస్గా ఇక్కడ సుందర్ పిచాయి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టేసి మళ్ళీ లాస్ట్లో వే బ్యాక్ నాకు జ్ఞాపకార్థాలన్నీ కూడా గుర్తొస్తున్నాయి. జ్ఞాపకాలు కాదు, జ్ఞాపకార్థం, కమమరేషన్, అవి గుర్తొస్తున్నాయని చెప్పి ఇంకో లెటర్ రిలీజ్ చేసి గూగుల్ డేటా సెంటర్ పక్కనే మేము చేసేటువంటి పని ఏంటంటే చిట్టడవులు బాగా పెంచుతాము, గ్రీన్ ఫీల్డ్ని బాగా తయారు చేస్తాము, అక్కడ మొత్తం అంతా కూడా ఋషికొండకి గ్రీన్ మ్యాట్లు వేసినట్టుగా ఈ డేటా సెంటర్ల చుట్టుపక్కల పచ్చటి అడవి తయారు చేసి పైన కూడా గ్రీన్ మ్యాట్లు వేసి భూతాపం పెరగకుండా ఎప్పటికప్పుడు స్ప్రింక్లర్లు ఇవన్నీ కూడా పెట్టి నీటిని పోస్తాము. సో గూగుల్ డేటా సెంటర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప పేరు తెచ్చుకుంటుంది. భారతదేశానికి ఇది మేము అందించబోతున్నటువంటి ఒక గొప్ప వరం ఇది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇది వితిన్ సెకండ్స్లో జరిగేది. కానీ ఇక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాబట్టి కాదు కాబట్టి ఇక వారి అనుయాయులు, అభిమానులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడేది ఏంటంటే గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లో అందున వైజాగ్లో వచ్చింది అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరులన్నింటినీ కూడా వైజాగ్కి తరలించాలి, అందులోనూ ఆ డేటా సెంటర్కి ఇవ్వాలి, తాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు, కరెంటు ఉండదు, భూతాపం పెరిగిపోతుంది, ఇంకా మాట్లాడితే భూకంపాలు కూడా వచ్చేస్తాయి బాబోయ్, విశాఖపట్నం ఏమి ఉండదు, విశాఖ కదా ఆంధ్రప్రదేశ్ ఎడారైపోతుంది అని మాట్లాడతారు. రెండు వందల ఉద్యోగాలు వచ్చేది ఆ డేటా సెంటర్లో. కానీ దాని చుట్టుపక్కల ఏర్పాటయ్యేటువంటి ఎకోసిస్టమ్ అంటే గొడవను పెట్టుకోగానే సరిపోదు, గొడవన్లో సరుకులు పెట్టుకోవడానికి కూడా పక్కన మిగతా వ్యాపారాలు ఇవన్నీ ఉండాలి కదా. డెఫినెట్గా మిగతా కంపెనీలు అన్నీ వస్తాయి, IT కంపెనీలు వస్తాయి. అది బెంగళూరు నుంచా, ఇంకో చోట నుంచా, విదేశాల నుంచా, ఏ ఏ సర్వీసులు ఎలా ఇవ్వాలి, అలాగే గూగుల్ అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి, ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు పెరుగుతుంది కదా ఖచ్చితంగా. నిన్నెవరో అడిగారు సోదరుడు, అంటే ఏంటి ఇప్పుడు దేశంలో ఉన్న వాళ్ళందరూ లేదంటే విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి వైజాగ్లో సెటిల్ అయిపోతారు, ఉద్యోగాలు అక్కడ ఇచ్చేస్తారంటే ఏమో ఎవడికి తెలుసు బాస్, ఎవడికి తెలుసు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి టార్గెట్ చేసుకొని విజన్ని ఇరవై ఏళ్లలో ఎలా అవ్వాలి అనే దానికి చెప్పారు. ఈ ఇరవై ఏళ్లలో ఇప్పుడు నీటి లభ్యత అని మాట్లాడుతున్నారు. మంచి నీళ్ళే ఇవ్వాలి అంటే గోదావరి కృష్ణ నీళ్ళే ఇవ్వాలని ఏం ప్రపోజల్ ఏం పెట్టలేదే. భూగర్భానికి సంబంధించి అక్కడేం మేము ఒక పదివేల లోతు మోటార్లు వేసి తవ్వి ఇది చేస్తామని చెప్పలేదే. ఏమో రేపు పొద్దున్న టెక్నాలజీ రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీటిని మంచినీటిగా మార్చేటువంటి ఒక టెక్నాలజీని ఆ రోజుల్లో చూశారు. ఏమో విశాఖపట్నంలో అలాంటిది ఏమైనా చేసి డేటా సెంటర్లకు సముద్రం నీరుస్తారేమో, ఎవరికి తెలిసి వచ్చింది. మంచి జరిగేటప్పుడు మంచిని చెప్పుకుందాం, మంచి జరుగుతున్నప్పుడు మంచిని చెప్పుకుందాం అంతే. అనవసరంగా ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చేసి ప్రజల్లో భయోత్పాతాలు సృష్టించడానికి, లేదంటే ఇంకేముందని చెప్పి రేపు పొద్దున గూగుల్ వాడు కనుక ఇవన్నీ చూసి డెఫమేషన్ కేసులు వేసాడంటే వైఎస్ఆర్సీపీ పార్టీ మూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కంగ్రాచులేట్ చేయలేదు, అలానే వాళ్ళని ఏం వ్యతిరేకించలేదు.
విశాఖపట్నానికి సంబంధించి ఈ డేటా సెంటర్ల మీద ఆయన స్పందన ఇంకా లేదు. రేపు మాపో రావచ్చు డెఫినెట్గా. ఆ స్పందన చూసిన తర్వాత అప్పుడు మీరు ఏమైనా మాట్లాడచ్చు. లేదు మా పంధా ఇదే, మేము ఇలాగే మాట్లాడతామంటే రేపు పొద్దున్న పార్టీ మూసుకోవాల్సినటువంటి పరిస్థితులు గూగుల్ వాడే తీసుకొస్తాడు. యా అఫ్ కోర్స్ ఇప్పుడు గూగుల్ వాడే ఇక్కడ వైజాగ్లో గూగుల్ గురించి చెప్తున్నాడు క్లియర్గా. ఇంకా రెస్ట్ ఆఫ్ the case మీ ఇష్టం అండి. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ తప్పకుండా ఇలాంటి తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది, అది గుర్తుపెట్టుకోండి. తప్పుని తప్పే అందాం, మంచిని అందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.